కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాజధాని అమరావతిలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే సీడ్ యాక్సిస్ రోడ్డును కూడా కొంతమేర పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చినట్లు మంత్రి నారాయణ ప్రకటించడం జరిగింది. సీడ్ యాక్సిస్ రోడ్డును 2014-19 సంవత్సరంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు అమరావతిని రాజధానిగా ప్రకటించిన తర్వాత ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు పనులు అనేది ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 3 రాజధానులు ఏర్పాటు చేస్తాము, అభివృద్ధి అంతా ఒకే చోట కేంద్రీకృతం అయితే రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందంటూ 3 రాజధానులతో మేము ముందుకెళ్తామంటూ కూడా ఆయన పేర్కొన్న నేపథ్యంలో అమరావతిలో అప్పుడు పనులన్నీ కూడా ఎక్కడ ఎక్కడే ఆగిపోయిన పరిస్థితి మనం చూసాము. తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పుడు దాదాపు కూడా 18 నెలలు అవుతున్నాయి. ఇప్పుడు కూడా పనులన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. దీనిలో భాగంగానే సీడ్ యాక్సిస్ రోడ్ ఇది అత్యంత ప్రధానమైనది. అమరావతి రాజధానిలో నిర్మిస్తున్నటువంటి రోడ్లలో సీడ్ యాక్సిస్ రోడ్ అనేది చాలా ప్రధానమైనది. విజయవాడ నుంచి కరకట్ట మీదుగా అమరావతి వెళ్లే వాళ్ళకు ఇది ఒక చాలా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. చాలా దూరాన్ని కూడా ఇది తగ్గిస్తానికి ఈ రోడ్డు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోడ్డు కనెక్టివిటీతో పలు అంటే అమరావతిలో పలు కేంద్ర సంస్థలు కూడా రానున్న నేపథ్యంలో ఇటు విజయవాడ నుంచి కరకట్ట మీదుగా వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఈ నేపథ్యంలో 1.5 కిలోమీటర్న్నర ఆ సీడ్ యాక్సిస్ రోడ్డును పూర్తి చేసి దాన్ని పూర్తి స్థాయిలో నాణ్యతా ప్రమాణాలన్నిటినీ కూడా పరిశీలించిన తరువాత దీనిని పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ రోడ్డు అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలో మొత్తం కూడా విజయవాడ నుంచి అమరావతి ఏదైతే కరకట్ట మీదుగా వెళ్తారో వాళ్ళందరికీ కూడా ప్రయాణ దూరం అనేది చాలా వరకు కూడా తగ్గింది. అయితే త్వరలోనే స్టీల్ బ్రిడ్జిని కూడా అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి నారాయణ పేర్కొనడం జరిగింది. ఈ బ్రిడ్జి కూడా అందుబాటులోకి వస్తే ఇటు రాజధాని ప్రాంతాలకు వెళ్ళేటువంటి వారికి చాలా దూరము, సమయము రెండు కూడా తగ్గే అవకాశం అయితే మనకి స్పష్టంగా కనిపిస్తుంది. వరల్డ్ బ్యాంక్ నిధులతో పాటు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులతో 2026 కల్లా కూడా అమరావతిలోని పలు ప్రాజెక్టులన్నిటినీ కూడా పూర్తి చేయాలని చిత్తశుద్ధితో ఇది ఏపీ ప్రభుత్వం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే పనులన్నిటినీ కూడా శరవేగంగా కూడా చేస్తూ వస్తున్నారు. దీనిలో భాగంగానే భవన నిర్మాణాలన్నీ కూడా శరవేగంగా జరుగుతున్నాయి. దీంతో పాటు ఈ రోడ్డు సీడ్ యాక్సిస్ రోడ్డు ఏదైతే అమరావతిలో ప్రధానంగా ఉందో సీడ్ యాక్సిస్ రోడ్డు 1.5 కిలోమీటర్న్నర పూర్తి చేసి అది ప్రయాణికులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. దీని మీద ఇప్పుడు రాకపోకలు కూడా సాగుతున్నాయి. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.